నమో నమో రఘుకుల నాయక దివిజవంద్య నమో నమో శంకర నఖజానుత నమో నమో రఘుకుల నాయక దివిజవంద్య నమో నమో శంకర నఖజానుత. విహిత ధర్మ పాలక విహిత ధర్మ పాలక విహిత ధర్మ పాలక విహిత ధర్మ.
చెరుగట్ట పొండి చేమంతి వనం మంతి వనం చేమంతి వనం ఏ మంత్రుల మీద అల్లుకున్నా అల్లుకున్నల్లో అల్లుకున్నా మా ఊరు బాగా చూడ మల్లెవనం మల్లెవనం ఊరు మల్లెవనం ఆ మల్లెను తెంపి వాళ్ళు నింపుకున్నా నింపుకున్నల్లో నింపుకున్నా నువ్వు నన్ను నిలుతున్నావురో నన్ను పెళ్ళని చేస్తావురో నేను నీళ్ళు పట్టుకొని కళ్ళ జల్లున ఎడతానురో. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని మట్టి మనుషుల్లోన పెరిగిన దాన్ని నీ ముల్లెటు వండంగి వచ్చదవ్వా డుక్కు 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 డుక్కని అందాల దునియాను చూపిద్దవ్వా చిక్కు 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 బొక్కని ముల్లెటు పండంగి వచ్చదవ్వా డుక్కు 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 డుక్కని అందాల దునియాను చూపిద్దవ్వా చిక్కు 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 బొక్కని. ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పువ్వుల బాణాలు గుచ్చే పువ్వుల బాణాలు అవి తేనె సుక్కల దానాలు గుచ్చే పువ్వుల బాణాలు అవి తేనె సుక్కల దానాలు. నువ్వు పిలుపులు నన్ను తెలిసే గుండె తలుపు నన్ను కొట్టుకో నన్ను నీ దాని వారి పేరు పెట్టుకో నన్ను కొట్టుకో నన్ను తిట్టుకో నీ దాని వారి పేరు పెట్టుకో నన్ను ముట్టుకో చుట్టు చుట్టుకో ఈ చిన్న వారి చేయి పట్టుకో నన్ను ముట్టుకో చుట్టు చుట్టుకో ఈ చిన్న వారి చేయి పట్టుకో. లాయిరే లల్లాయిరే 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 లాయిరే లల్లాయిరే లల్లాయిరే లల్లా లాయిరే లల్లాయిరే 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 లాయిరే లల్లాయిరే లల్లాయిరే లల్లా. గున్న గున్న మామిడి పిలగా గున్న మామిడి తోటకి గున్న గున్న మామిడి పిలగా గున్న మామిడి తోటకి రావాలనే ఉంది బావా కలుసుకునే చోటుకి రోజు ఆడుకునే ఆటకి జీడి గింజలు పిల్లాటలు అరే బంతి గింజలు వల్లాటలు అరే జీడి గింజలు పిల్లాటలు బంతి గింజలు వల్లాటలు. నడకల్లో నడక నీ హంస నడక, నడువంపు చూస్తే నిలవదన్న మనసు. నడకల్లో నడక నీ హంస నడక, నడువంపు చూస్తే నిలవదన్న మనసు. ఆ ఎర్ర పోరి కన్ను కొట్టింది ఇకదే, ఆ ఎర్ర పోరి మస్తుకున్నది ఇకదే, ఆ ఎర్ర పోరి మస్తుకున్నది. ఓ బిల్ల ఓ బిల్ల ఓ బిల్ల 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 ఓ బిల్ల ఓ బిల్ల ఓ బిల్ల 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 ఓ బిల్ల ఓ బిల్ల ఏ బిల్ల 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 ఏ.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుపుకుంటివా, వగల మారి వయ్యారి నన్ను మలుపుకుంటివా, నన్ను మలుపుకుంటివా. కళ్ళు దాగి కళ్ళు దాగి కలుపుకుంటివా, వగల మారి వయ్యారి నన్ను మలుపుకుంటివా, నన్ను మలుపుకుంటివా. కళ్ళు దాగి కళ్ళు దాగి కలుపుకుంటివా, వారి వయ్యారి నన్ను మలుపుకుంటివా, నన్ను మలుపుకుంటివా. కళ్ళు దాగి కళ్ళు దాగి కలుపుకుంటివా, వగల మారి వయ్యారి నన్ను మలుపుకుంటివా, నన్ను మలుపుకుంటివా. మాయదారి మైసమ్మ మైసమ్మ మన.
2024లో ఎవరైతే మెడికల్ సీట్లు సాధించారో ఆ పిల్లలందరితో కూడా ఒక ఫెస్ట్ ఈరోజు మనం ఇక్కడ నారాయణ మెడికల్ కాలేజ్లో ఉండేటటువంటి ఆడిటోరియంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఫెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సో ప్రీవియస్గా మెడికల్ సీట్లు సాధించినటువంటి స్టూడెంట్స్, వాళ్ళతో పాటుగా ప్రజెంట్ మా దగ్గర ఉన్నటువంటి students, junior, senior, long term పిల్లల యొక్క ఇంటరాక్షన్ సెషన్ ఇది. సో ఈ ఇంటరాక్షన్ సెషన్లో సో పిల్లలందరూ కూడా మంచిగా ఒకరికొకరు ఎలా ప్రిపేర్ అయితే మెడికల్ సీటు మనం సాధించవచ్చు, అలానే ఆల్ ఇండియా లెవెల్లో ఉండేటటువంటి prestigious top most medical colleges ఏంటి, వీటన్నిటి మీద ఒక అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. సో అదే రకంగా ఇక్కడ జరిగేటటువంటి ఈ ప్రోగ్రాంలో so different cultural activities, students అందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇంతటి రిజల్ట్కి మెయిన్ కారణం ఏంటంటే, సో ప్రతిసారి మనం చెప్పుకునేదే మన నారాయణ సంస్థల నుంచి డిజైన్ చేసేటటువంటి మైక్రో షెడ్యూల్స్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్స్, అలానే ఎర్రర్ అనాలిసిస్ డిస్కషన్స్, అదే రకంగా మెయిన్ నారాయణ గ్రూప్కి పిల్లర్స్ అయినటువంటి మా nellore మెడికల్ అకాడమీలో ఉండేటటువంటి ఉపాధ్యాయులు మెయిన్గా ఇంతటి రిజల్ట్కి కారణము. సో ఎక్కడికక్కడ పిల్లల్ని ఎవ్రీ ఇయర్ కూడా ఏ స్టూడెంట్ ఏ రేంజ్లో ఉన్నారు అంటే, ఒక టాపర్కే కాదు మెడికల్ సీట్ తెప్పించడం, ఒక యావరేజ్ పిల్లలకు కూడా మెడికల్ సీట్ తెప్పించడంలో మా దగ్గర ఉన్నటువంటి అధ్యాపకులు చాలా ట్రైనప్ అయి ఉన్నారు.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.